ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించే దిశగా వైద్యాధికారులు పరస్పర సమన్వయంతో కృషి చేయాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి సూచించారు. రాజమహేంద్రవరం ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో నిర్వహించిన సమీక్ష సమావేశంలో కలెక్టర్ అధికారులతో సమగ్రంగా చర్చించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో అందిస్తున్న వైద్య సేవలు, మౌలిక వసతులు, వైద్య పరికరాల స్థితి, సిబ్బంది భర్తీ, నిర్మాణ పనుల పురోగతి తదితర అంశాలపై సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ ఆసుపత్రి పరిశుభ్రత, వ్యర్థాల నిర్వహణ, తాగునీటి సదుపాయాలు, రోగుల కోసం వేచోట్ల సౌకర్యాలు, భద్రతా ఏర్పాట్లపై కూడా దృష్టి సారించాలన్నారు. ప్రజల ఆరోగ్యమే పరమావధిగా వైద్య సేవలు అందించే క్రమంలో ప్రతి వైద్యుడు ప్రజల కోసం పనిచేస్తున్నామనే భావనతో బాధ్యతగా విధులను నిర్వహించాలన్నారు. జీజీహెచ్లో క్యాన్సర్ అనుబంధ వైద్య సేవల విభాగంలో అంకాలజీ విభాగం ద్వారా రోగులకు సమగ్ర వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి తెలిపారు. ఈ విభాగంలో ప్రత్యేక స్పెషలిస్ట్ వైద్యులు రోగులకు క్యాన్సర్ నిర్ధారణ, చికిత్స, కౌన్సిలింగ్ మరియు ఫాలోఅప్ సేవలు అందిస్తున్నారు. ప్రజలకు ఈ సేవల గురించి అవగాహన కల్పించడం, అవసరమైన వ్యక్తులు సత్వరమే ఈ సౌకర్యాన్ని పొందేలా చేయడం ముఖ్యమని కలెక్టర్ సూచించారు.
అందులో just ten percent of the equipment వచ్చింది మేడం. ఇవంతా ఇంకా మనం రిసీవ్ చేసుకోవాలి.
ఆ, అదేలే మేడం, మధ్యలో కొంత పంపించారు.
చూడండి మేడం, ఫస్ట్ ఒక ఓన్లీ రిసీవ్డ్ అని ఉంది, మిగతా అన్ని not received ఉన్నాయి మేడం.
ఓకే, ఒక ఫిఫ్టీ వాటిలో మీకు ఓన్లీ ఒక టెన్ ఎన్నో రిసీవ్ అయినట్టున్నాయి.
మేజర్ వచ్చింది కదా. అవును మేడం.
మేజర్ పెద్ద పార్ట్ బెడ్స్ కానీ ఏమైనా.
అంటే అప్పుడు మొత్తం వచ్చేదే madam మేము.
Dressing trolley, E C G machine, E C G machine, glucometer set, okay, trolleys, lights, cylinder trolleys, R O plant system, steps, wheel chairs, portable monitors, portable ventilators and pulse oximeters, చిన్న చిన్న ఎక్విప్మెంట్.
మొ- అదే మొత్తం వచ్చేదే మేడం. అప్పుడు మేము ఆపినాం మేడం, కన్స్ట్రక్షన్ పెండింగ్ ఉందని.
సరే, మీకు మళ్ళీ నాకు మొత్తం by by when can you completely hand over the building with equipment?
అదే ట్వంటీ సిక్స్త్ లోపల కం
Twenty sixth
twenty సిక్స్త్కు furniture ఇది ఎక్విప్మెంట్.
మనకి ఇస్తున్నారు, ఎఫెక్టివ్గా ఇస్తున్నారు.
ఎందుకంటే మనకి కూడా గ్రేడింగ్ అప్పుడు స్కాన్స్ అవి కౌంట్ అవుతాయి మేడం.
ఆ, అదే అక్కడ అయితే సర్వీస్ ఇస్తున్నారు. జీజీహెచ్ లో గ్యాప్ ఉంది కాబట్టి ఇక్కడ వచ్చేటట్టు చూస్తారు. Okay, next
Madam, these are the san total sanction post in the G G H uh, Rajamahendravaram, madam. Total uh, four eighty-four, in position three twenty-six and vacant one fifty-eight, madam. In that regular ninety-nine, contract one sixty-three and outsourcing sixty-four. Uh, these are the G Os related to sanctioning of the posts, madam.
three twenty సిక్స్కి ఇచ్చారు breakup, vacant breakup one fifty eight.
Uh, yes. ఇంకా రెగ్యులర్ చాలా తక్కువ మంది ఉన్నారు మేడం, ఓన్లీ నైన్టీ నైన్ మెంబర్స్ ఉన్నారు.